అయితే తెలంగాణ గీతాన్ని తెలంగాణేతర మ్యూజిక్ డైరెక్టర్తో అందెశ్రీ గారు ఇప్పుడు మ్యూజిక్ కంపోజింగ్ చేయించడం జరుగుతుంది. దానికి కౌంటర్గా ఇప్పుడు mittapalli surender counter ఇస్తూ, ఇప్పుడు అందెశ్రీ రాసిన పాటకు ధీటుగా ఇప్పుడు నేను తెలంగాణ మ్యూజిక్ డైరెక్టర్ల మీద, తెలంగాణ గాయకుల మీద అందెశ్రీ చేసిన కామెంట్స్కు ధీటుగా నేను పాట రాస్తాను. అదేవిధంగా తెలంగాణ పాటలు ఏ విధంగా ఉంటాయి, తెలంగాణ మ్యూజిక్ డైరెక్టర్స్ మ్యూజిక్ ఏ విధంగా కంపోజ్ చేయగలరు అని నేను అందెశ్రీ రాసిన పాటకు కౌంటర్గా నేను ధీటుగా నేను కూడా పాట రాస్తాను అని జూన్ 1 రోజున తన సాంగ్ ఏదైతే ఉందో ఒక ట్రైలర్ అయితే రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది. జూన్ 2న పాటకు ధీటుగా తెలంగాణ తల్లికి అంకితం చేస్తూ తను సాంగ్ అయితే రిలీజ్ చేస్తానంటూ తను క్లియర్గా చెప్పుకొస్తున్నాడు. ఇప్పుడు అందెశ్రీ తెలంగాణ మ్యూజిషియన్కు తెలంగాణ మ్యూజిక్ డైరెక్టర్లను, తెలంగాణ గాయకులను ఏ విధంగానైతే కించపరిచారో దానికి ధీటుగా నేను పాట రాస్తాను, పాట మ్యూజిక్ కంపోజ్ చేసి జూన్ 2న నేను కూడా రిలీజ్ చేస్తాను అనేది తను కౌంటర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో వేచి చూద్దాము, ఈ వివాదం ఎంతవరకు వెళ్తుంది, ఎక్కడ స్టాప్ అవుతుంది అనేది మనము వేచి చూడాల్సిందే. ఏది ఏమైనప్పటికీ అందెశ్రీ ఇలాంటి కౌంటర్ ఇవ్వాల్సిన అవసరం లేకుండే, అంటే తెలంగాణ సింగర్స్ మీద, తెలంగాణ మ్యూజిక్ కంపోజర్స్ మీద ఇలాంటి కామెంట్స్ చేయాల్సి ఉండింది కాదు. సో వాళ్ళని కించపరుస్తూ మాట్లాడాల్సింది కాకుండే. సో ఈ వివాదం ఎంతవరకు వెళ్తుంది, ఇది ఎక్కడ స్టాప్ అవుతుంది అనేది మనం వేచి చూడాల్సిందే. సో ఎలా ఉండబోతుంది అనేది మనము వేచి చూద్దాము. Thank you so much. Thank you.